హాయ్ అండి, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక వాల్ హ్యాంగింగ్ అయితే చూపిస్తానండి. ఇది పెయింటింగ్ అండ్ బీడ్స్తోనైతే. ఈ పెయింట్స్ అయితే నేను ఆయిల్ పెయింట్స్ అయితే యూస్ చేశాను. ఫస్ట్ అయితే ఒక కార్డ్బోర్డ్ ఇలాంటివి తీసుకోవాలండి. అది రిషి షర్ట్ది తీసుకొని దానిపైన మనకు కావాల్సిన షేప్స్ అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే లోటస్ అండ్ ఎలిఫెంట్ అయితే డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్నాక ఇంకా వాటినైతే ఆ షేప్ ప్రకారం అయితే కట్ చేసేసుకోవాలండి. టూ సైడ్స్ హ్యాంగింగ్స్ కాబట్టి నేను 2 2 ఫ్లవర్స్ అండ్ 2 2 ఎలిఫెంట్స్ అయితే డ్రా చేసి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా ఈ లోటస్కి ఏమో నేను పింక్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను అండ్ ఎలిఫెంట్కి ఏమో బ్లూ కలర్. చూడండి, ఎలిఫెంట్స్ అండ్ లోటస్ అయితే కట్ చేసి సైడ్కి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను white and red colour mix చేసి పింక్ కలర్ అయితే వచ్చింది. ఇదైతే ఆయిల్ పెయింట్ అండి. వైట్ అండ్ రెడ్ మిక్స్ చేస్తే పింక్ కలర్ వచ్చింది. దాన్ని అయితే పెయింట్ చేసేసుకున్నాను ఈ లోటస్ పైన. నెక్స్ట్ ఈ ఎలిఫెంట్కి మిడిల్ పార్ట్ కూడా పింక్ కలరే చేయాలని అనుకున్నాను. అండ్ ఈ పింక్ కలర్ పైన బార్డర్స్గా నా దగ్గర ఆల్రెడీ పెయింట్ ఉంది కదా, ఫ్యాబ్రిక్ పెయింట్, అదైతే బార్డర్ లాగా ఇచ్చుకున్నాను, కొంచెం బాగుంటుంది చూడ్డానికి అని. ఇది ఆల్రెడీ నేను మీకు చూపించాను వేరే వీడియోలో. అండ్ ఫస్ట్ అయితే ఇంకా ఇవి డ్రై అయిపోయాక ఇంకా ఈ విధంగా బీడ్స్ని అయితే గుచ్చుకుంటూ నెక్స్ట్ మిర్రర్స్ అండి, ఇవి గ్లాస్ మిర్రర్స్, ఇవి కూడా స్టిక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అలాగే బీడ్స్, ఆ తర్వాత అలా ఒక ఆర్డర్ వైజ్గా పెట్టుకున్నాను. మనకు నచ్చినట్లుగా పెట్టుకోవచ్చు, మీకు నచ్చినన్ని బీడ్స్ పెట్టుకోవచ్చు, మీకు నచ్చినన్ని. నేనైతే వన్ హ్యాంగింగ్కి వన్ లోటస్ వన్ ఎలిఫెంట్ పెట్టాను. మీకు కావాలంటే 2 2 లోటస్ పెట్టుకోవచ్చు, 2 2 ఎలిఫెంట్స్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే షార్ట్గా ఉండే హ్యాంగింగ్ అయితే యూస్ చేశాను. ఇలా థ్రెడ్ అటు ఇటు మూవ్ అవ్వకుండా, డిస్టర్బ్ అవ్వకుండా అలా బ్యాక్ సైడ్ అయితే పేపర్ పేస్ట్ చేశాను. ఆ పేపర్ డ్రై అయ్యాక బ్యాక్ సైడ్ కూడా సేమ్ పెయింటింగ్ అయితే రిపీట్ చేశానండి. చూడండి, ఎలిఫెంట్, ఆ తర్వాత కొన్ని బీడ్స్, నెక్స్ట్ మిర్రర్స్, మళ్ళీ లోటస్, నెక్స్ట్ సేమ్ అదేవిధంగా ఈ ప్రాసెస్ అయితే రిపీట్ చేశాను. ఫైనల్గా ఒక కీ చైన్కి కానీ ఇంకా మీ దగ్గర ఏదన్నా మీ ఐడియాస్ ప్రకారం సర్కిల్ లాంటిది ఏదైనా ఉన్నా దానికైనా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మనకున్న ఐడియా ప్రకారం మన ఎఫర్ట్ని అయితే పెట్టొచ్చండి. సో ఫైనల్గా అయితే నా హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి బాగున్నాయా? అండ్ నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే డెఫినెట్గా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి and press the bell icon to get further notifications. That's all for today అండి. Thank you. Bye.